టీ ట్వంటీ ప్రపంచకప్ ట్వంటీ ట్వంటీ ఫోర్తో భారత క్రికెట్ జట్టు పదకొండేళ్ల ఐసీసీ ట్రోఫీ నిరీక్షణకు తెరదించింది. ఈ ట్రోఫీ టీమిండియా సాధించడంలో mister three sixty Suryakumar Yadav కీలక పాత్ర పోషించాడు. చివరి ఓవర్లలో దక్షిణాఫ్రికా బ్యాటర్ డేవిడ్ మిల్లర్ కొట్టిన బంతిని బౌండరీ లైన్ దగ్గర అద్భుతంగా ఒడిసి పట్టిన సూర్య మ్యాచ్ను మనవైపు తిప్పాడు. సూర్యకుమార్ యాదవ్ పట్టిన ఆ క్యాచ్ ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ అభిమానుల జ్ఞాపకాల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. అతడి అద్భుతమైన ఫీట్ కీలకమైన క్షణంలో మ్యాచ్ను మలుపు తిప్పింది. నాటి నుంచి ఈ క్యాచ్ పాపులరైపోయింది. ప్రపంచవ్యాప్తంగా చాలా మంది క్రికెటర్లు ఈ క్యాచ్ను ట్రై చేశారు. కానీ సూర్యకుమార్ రేంజ్లో మాత్రం అందుకోలేకపోయారు. తాజాగా పాకిస్తాన్లో జరుగుతున్న చాంపియన్స్ వన్డే కప్లోనూ సూర్యకుమార్ మాదిరిగా క్యాచ్ను పట్టేందుకు ప్రయత్నించి ఓ క్రికెటర్ విఫలమయ్యాడు. అనూహ్యంగా సోషల్ మీడియాలో ట్రోల్స్కు గురై విమర్శల పాలయ్యాడు. చాంపియన్స్ వన్డే కప్లో భాగంగా పాంథర్స్ పాకిస్తాన్కు ప్రాతినిధ్యం వహిస్తున్న క్రికెటర్ సైమ్ అయూబ్ ఈ క్యాచ్ను ప్రయత్నించాడు. డాల్ఫిన్ పాకిస్తాన్ బ్యాటింగ్ చేస్తుండగా పద్దెనిమిదవ ఓవర్లో మహ్మద్ అఖ్లాక్ భారీ షాటుకు ప్రయత్నించాడు. అప్పుడు లాంగ్ ఆఫ్లో ఫీల్డింగ్ చేస్తున్న సైమ్ అయూబ్ బౌండరీ లైన్ వద్ద బంతిని అందుకున్నాడు. అయితే తనను తాను నియంత్రించుకోలేకపోయాడు. ఈ సమయంలోనే సూర్యకుమార్ రేంజ్ క్యాచ్ కోసం ప్రయత్నించాడు. కానీ నియంత్రణ కోల్పోయి ఆ బంతిని బౌండరీ లైన్ అవతలికి విసిరేశాడు. దీంతో ప్రత్యర్థి జట్టుకు ఆరు పరుగులు లభించాయి. ఇక్కడ అసలు విషయమేంటంటే అతడు క్యాచ్కు ప్రయత్నించకుండా కేవలం బంతిని ఆపాలని చూసి ఉంటే ఆ బంతి సిక్స్ వెళ్లేది కాదు. అటు క్యాచూ పట్టక, ఇటు సిక్స్నూ ఆపక సైమ్ అయూబ్ విమర్శల పాలయ్యాడు. అయితే ఇప్పుడు అతడు క్యాచ్ మిస్ చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.